హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి వీకెండ్ అండి. లైక్ మనకి స్నో పడుతుంది అనేసి వీకెండ్ లాస్ట్ వీకెండ్ చెప్పారు కదా, సో మాకు సండే రోజు స్నో పడింది. ఇది సాటర్డే రోజు అనమాట నేను ఈ వీడియో తీసింది. సో సాటర్డే రోజు కూడా యాక్చువల్గా అయితే అందరూ వీక్ డేస్లోనే తెచ్చేసుకున్నారు గ్రాసరీస్ అవన్నీ, మేమే కొంచెం వెయిట్ చేసాము. సాటర్డే బాగానే ఉంది మార్నింగ్ టైంలో, సా సాటర్డే ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉంది, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. సాటర్డే మార్నింగ్ తెచ్చుకుందాంలే గ్రాసరీస్ అనేసి మేము తెచ్చుకోలేదు. సో సాటర్డే ఇంకా మార్నింగే లేచి ఫస్ట్ అయితే వామ్ వాటర్ తాగుతున్నామండి మేము. అంటే ఈ మధ్య అలవాటు చేసుకున్నాం, లైక్ ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతున్నట్టుంది. మార్నింగ్ లెగవగానే ఒక కప్పు వామ్ వాటర్ తీసుకుంటాను, అలాగే ఆరు కూడా వామ్ వాటర్ ఇస్తాను నాతో పాటే. సో ఇద్దరం కూడా కలిసి తాగుతాము. సో మనకేంటంటే స్టాండింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు వాటర్ తాగడం కంటే సిట్టింగ్ పొజిషన్లో ఉండి వాటర్ తాగితే మనకి చాలా you know benefits ఉంటాయంట వాటర్ తాగడం కూడా. That warm water morning టైంలో మనం లెగవగానే వామ్ వాటర్తో మన డే స్టార్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది డే అనేసి నేను విన్నాను. సో అందుకనేసి అలా స్టార్ట్ చేసాము. అండ్ అలాగే ఈ మధ్య అదే నేను లాస్ట్ వీడియో కూడా షేర్ చేసినట్టున్నాను. ఆ వీడియోలో కూడా లైక్ అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి అనేసి. సో ఆరు కూడా ఏంటంటే ఏం చూస్తున్నాడంటే అటు సైడ్ నేను టీవీలో పెట్టాను, అంటే ఎక్స్ ఎలా చేయాలి అంటే కొంచెం మ్యూజిక్ పెడితే ఇంకా ఫీల్ బాగా వస్తుంది కదా, లైక్ ఇంకా డీప్గా మనము బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయగలం కదా. సో అందుకనేసి నేను టీవీలో పెట్టాను, వాడు అవి చూస్తూ ఉన్నాడు కానీ చెయ్యట్లేదు. సో లాస్ట్లో కొంచెం అంటే ట్రై చేస్తూ ఉంటాడు, మనము చూస్తున్నాము అంటే ఆపేస్తాడనమాట. నేను అక్కడ వీడియో పెట్టాను అనేసి ఆపేశాడు. నేను జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఉంచానండి. దాని తర్వాత ఇంకా అంటే వీడియో షేర్ చేద్దాము అనేసి దాని తర్వాత వీడియో కట్టేసి ఇంకా ఎక్సర్సైజెస్ చేసుకున్నాము, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్. అలా కొంచెం టైం స్పెండ్ చేసాము. అండ్ అలాగే దాని తర్వాత మేము ఎప్పుడు మార్నింగ్ టైంలో ఏంటంటే ఆ ముందు రోజు నైట్ నానబెట్టుకున్న సీడ్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్ సీడ్స్ ఏదైనా అలా మార్నింగ్ లేచి తినేవాళ్ళం. ఫస్ట్ దాంతో స్టార్ట్ చేసేవాళ్ళం. అంతకుముందు ఏంటంటే నేను షార్ట్స్తో స్టార్ట్ చేసేదాన్ని డే. కానీ అప్పుడు ఏమైందంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయినట్టు అనిపించింది. మరీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో కొంచెం జింజర్ అలాగే ఉసిరికాయ ఇవన్నీ లెమన్ ఇవన్నీ ఉంటాయి కదా షార్ట్స్లో. సో అదేంటంటే నాకు కొంచెం అసిడిక్ లాగా అనిపించి మార్నింగ్ టైమే అది తాగడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు. లాస్ట్ టైము ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసినప్పుడు ఒకరు మెసేజ్ పెట్టారనమాట, లైక్ షార్ట్స్ ఇలా తీసుకుంటున్నాము అంటే కొంచెం చూసుకోండి, మార్నింగ్ ఎంటీ స్టమక్తో అలా తాగితే కొంచెం ఇబ్బంది అవుద్ది మీ అంటే ఇబ్బంది అవుద్ది, వాళ్ళ రిలేటివ్కో వాళ్ళ కజిన్కి ఎవరికో అలా అయిందంట చెప్పారు. దాని తర్వాత నాకు అనిపించింది అనమాట, ఓ ఇదే అనుకుంటా నాకు కూడా you know morning empty స్టమక్తో ఇలా అసిడిక్ you know shots తీసుకుంటే అలా అవుతున్నట్టుంది అనేసి. దాని తర్వాత ఏం చేశానంటే ఇంకా లంచ్ అంటే తిన్న తర్వాతనే, మంచిగా తిన్న తర్వాతనే లైక్ లంచ్ టైం తర్వాత అయినా ఈవినింగ్ టైంలో అయినా అలా షార్ట్స్ తీసుకునేదాన్ని. సో అప్పటి నుండి కొంచెం బెటర్ అనిపించింది. సో ఇప్పుడు ఏంటంటే మేము ఆల్రెడీ లడ్డూలు చేసుకున్నాం కదా, సో మీకు చాలా వీడియోస్లో కూడా షేర్ చేశాను. సో ఈ లడ్డూలు ఇంకా డైలీ ఇంకా అన్ని నట్స్ ఉన్నాయండి దీంట్లో. సో డైలీ ఒక లడ్డు ఇలా డ్రై ఫ్రూట్ లడ్డు ఇదే తినేస్తున్నాము. ఇంకా అందుకనేసి నానపెట్టుకోవట్లేదు నైట్ టైమ్. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ లడ్డూలైనా చేసుకోవాలి, ఆర్ ఇంకా మళ్ళీ నో డ్రై ఫ్రూట్స్ నానపెట్టుకొని అయినా మార్నింగ్ తినేసేయాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి కొంచెం అన్నీ ఏమేమి డ్రై ఫ్రూట్స్ బయటికి వెళ్తున్నాం కదా గ్రాసరీస్కి, సో ఏమేం గ్రాసరీస్ కావాలి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేసి చూస్తూ ఉన్నాను ఇక్కడ.
I don't
ఇందులో అన్ని నట్స్ ఉన్నాయి యాక్చువల్గా.
Can I help?
చిన్న చిన్న కానీ ఇక్కడ పెట్టుకున్నాను, ఇక్కడ
మేబీ ఇవన్నీ ట్రాషే కదా, రీసైకిల్ ఏం కాదు కదా, ఇవి రీసైకిల్ కాదు కదా.
No!
ఇది మెంతులు ఉన్నాయి, మెంతులు కూడా చాలానే ఉన్నాయి,
This is so hot!
మెంతులు కూడా చాలానే ఉన్నాయి.
నువ్వు అలా చూస్తున్నావని మేము ఇక్కడ చేస్తున్నాం.
అయిపోయింది అయిపోయింది, పదండి పదండి పదండి. ఆర్లవి ఆర్లవి, ఏయ్ కార్లో నీకు వాటర్ కావాలంటే పోయి పైకి పోయి తెచ్చుకోకు నీ bottle. If you don't want water it's okay.
I don't want.
కార్లో అడుగు.
ఆరు బేబీ, ఆరు బేబీది ఏంటి? ఆరు బేబీది జింజర్ హౌసా?
Uh, is there a snow house?
ఆరు బేబీ జింజర్ హౌస్. ఓ పడిపోద్ది ఆరు బేబీ, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. నేను పట్టుకోనా?
No.
ఇట్లా పట్టుకో, పడిపోద్ది.
Mm.
ఇది వచ్చేసి ఆరుది జింజర్ బ్రెడ్ హౌస్ అండి. ఇది క్రిస్మస్ టైంలో వాడికి నాకు కావాలి అనేసి అంటే అప్పుడు కొనిచ్చాము. లైక్ మేము అప్పుడు ఏంటంటే మిషిగన్ వెళ్ళాము. మిషిగన్ వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కొని అక్కడ బిల్ చేశాడు. అది అలాగే ఇంటికి తీసుకొని వచ్చాము. ఇప్పటి వరకు ఉంది, లైక్ జనవరి ఎండింగ్ వరకు అలా ఇంట్లో అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టాము. సో ఇంకా ఫైనల్గా పడేద్దాము బయట అనేసి, ఇంకా చెట్లల్లో వేద్దామా అనేసి అంటే ఓకే అన్నాడు. సో అందుకనేసి చెట్లల్లో బ్యాక్ యార్డ్లో వాడి జింజర్ బ్రెడ్ హౌస్ వేస్తున్నాడు ఇక్కడ.
సో ఇప్పుడు ఇంకా ఇలా చేసిన తర్వాత మేము గ్రాసరీస్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. హ్యారీస్ స్ట్రీట్ వెళ్ళాలి, అలాగే ఇండియన్ స్టోర్ కూడా వెళ్ళాలి. అండ్ రథసప్తమి కదా, సో ఆ రోజు ఇంకా సూర్యభగవానుణ్ణి పూజిస్తే మంచిది కాబట్టి జస్ట్ మేము బయటికి వచ్చినప్పుడు నమస్కారం చేసుకున్నాము సూర్యుడికి. ఆరుతో కూడా చేపిస్తున్నాను ఇక్కడ.
And right beside we can buy anything.
ఎంత చల్లగా ఉందో, అయినా కొంతమంది వాక్ కూడా చేస్తున్నారు అక్కడ, చూసావా?
What? Why are they walking with no sweater?
so ఇక్కడ ఈరోజు ఈసారి అంటే ఈ weekend
They're walking with no sweater, with shorts.
snow storm, winter storm అని చెప్పారు కదా, So ఆ రోజు అనమాట ఇది, అంటే ఆ వీకెండ్ సాటర్డే. ఇప్పుడు మేము మార్నింగ్ టైంలో హ్యారీ స్ట్రీట్ వెళ్తున్నాం. మేము ఏమి తెచ్చుకోలేదు, అంటే మా దగ్గర షార్లెట్లో అంత ఉండదేమో అనుకున్నాము. బట్ సాటర్డే మార్నింగ్ అయితే బాగానే ఉంది. చూడాలి ఎప్పుడు మాకు స్నో ఏమైనా పడుతుందో చూద్దాం. ఇప్పుడైతే హ్యారీ స్ట్రీట్ వెళ్తున్నాం. హ్యారీ స్ట్రీట్ తర్వాత మేము ఇండియన్ స్టోర్ వెళ్తున్నాం. సో ఇక్కడ హ్యారీ స్ట్రీటర్ ముందు మొత్తం కూడా సాల్ట్ వేసేసారు. మనకి స్నో పడుతుంది అన్న టైంలో వాళ్ళు ముందుగానే సాల్ట్ వేస్తారనమాట, మనకి జారకుండా ఉంటుంది అనేసి అలా చేస్తారు, స్లిప్ అవ్వకుండా ఉంటామనేసి. సో ఇక్కడ ముందు మొత్తం కూడా ఇంకా సాల్ట్ వేసేసారు. అదే ఆరుకి చెప్తూ ఉన్నాను అక్కడ, ఇలా వేశారు, ఇలా చే ఇలా జరగకుండా అనేసి చెప్తా ఉన్నాను. ఇప్పుడైతే హ్యారీ స్ట్రీటర్ లోపలికి వెళ్ళాము. హ్యారీ స్ట్రీటర్లో జనాలు అయితే ఎక్కువగా లేరండి. మేము వెళ్ళింది మార్నింగ్ టైం కదా, so around like nine nine thirty ఆ టైంకి వెళ్ళినట్టున్నాము. సో కొన్ని ఫ్రూట్స్ తీసుకుందాము. వీకెండ్ ఎలా ఉంటుందో తెలియదు కదా మళ్ళీ, అంటే స్నో ఒకవేళ హెవీగా పడితే మనము ఎన్ని డేస్ తర్వాత మళ్ళీ బయటికి వెళ్తామో తెలియదు కాబట్టి సో ఆ రోజు ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాము. మీకు షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా ఫ్రూట్స్ సలాడ్ చేసుకుంటున్నామని, మెయిన్గా దానికోసం ఫ్రూట్స్ తీసుకుందాం అనేసి వచ్చాము. అలాగే ఇంట్లో కూడా అయిపోయాయి, ఇంట్లో కూడా తీసుకుందాం అనేసి ఇంకా అన్నీ తీసుకుంటా ఉన్నాము. మేము ఆరెంజెస్ అంతకుముందు చిన్నవి తీసుకునే వాళ్ళం, ఇప్పుడు ఏంటంటే పెద్దవి కూడా బాగుంటున్నాయి తీయగా. సో అది డాలర్కి రెండు వస్తాయి అనుకుంటా ఆరెంజెస్ పెద్దవి, సో అవి తీసుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఇండియన్ స్టోర్లో అయిపోయింది, హ్యారీ స్ట్రీటర్లో అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. చూడండి ఎన్ని తెచ్చేసుకున్నామో.
ఎన్ని ఉన్నాయో తెలుసా బేబీ వీడియో?
చాలా తె అంటే ఈ కవర్స్ చూస్తే ఇన్ని తెచ్చుకున్నాం అనిపిస్తుంది, అవన్నీ ఓపెన్ చేస్తే అసలు ఏమున్నాయి అనిపిస్తుంది, అలా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇంటికి వచ్చేసాం కదా, అన్నీ సర్దుకోవాలి. ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేవి ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగతావి ఇలా ఆనియన్స్ అలాంటివన్నీ కూడా ఇంకా ప్యాంట్రీలో పెట్టేసేయాలి.
This is done. Wait, we make it?
So ఈరోజు లంచ్కి చికెన్ పులావ్ చేసుకుంటున్నాము. మేము ఎక్కువగా చికెన్ పులావే చేసుకుంటామండి వీకెండ్స్ వస్తే. వీక్ డేస్లో కొంచెం తక్కువే నాన్ వెజ్ తినడం, అంటే తింటాం కానీ మరీ ఎక్కువగా తినము. సో వీకెండ్ వస్తే సాటర్డే రోజు ఆర్ సండే రోజు ఏదో ఒక రోజు కుదిరినప్పుడు చికెన్ చేసేసుకుంటాము. సో ఈరోజు చికెన్ పులావ్ చేస్తున్నాము చాలా రోజుల తర్వాత. అంటే ఎక్కువగా రెగ్యులర్గా చేస్తాం కానీ మళ్ళీ మధ్యలో కొంచెం ఆపేసాము, దాని తర్వాత మళ్ళీ ఈరోజే చేస్తున్నాము. అసలు ఎంత యమ్మీగా వచ్చిందో చూడండి. అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుందండి, చాలా బాగుంటుంది. అంటే నాకు ఈ రెసిపీ రాదు, మా హస్బెండ్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో. ఇది బిర్యానీ రైస్ ఉంటుంది కదా, సో దాంతో చేస్తాము. చాలా చాలా యమ్మీగా ఉంది ఆ రోజు. మీకు రెసిపీ కావాలంటే తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోస్లో మీరు కామెంట్ చేస్తే నేను షేర్ చేస్తాను మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు. సో అలా ఈరోజు లంచ్ వచ్చేసి చికెన్ బిర్యానీ చేసుకున్నాము, అరే సారీ చికెన్ పులావ్ చేసుకున్నాము. అండ్ మీరు చికెన్ పులావ్ చేసిన స్టీల్ గిన్నె చూసారు కదా. సో ఈ మధ్య ఏంటంటే మేము అన్ని అన్నీ కూడా స్టీల్కి చేంజ్ అయ్యాము. స్టీల్ are glass, అంటే స్టోర్ చేసేవి ఏమైనా ఉంటే గ్లాస్ కంటైనర్స్, అండ్ కుక్ చేసేది ఏమైనా ఉంటే మోస్ట్లీ అన్నీ స్టీలే వాడుతున్నాము. నాన్ స్టిక్ ప్యాన్స్ కూడా ఉండేవి ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఏవీ లేవు, ఓన్లీ స్టీల్ అనమాట. ఇవన్నీ కూడా స్టీల్వన్నీ కూడా ఇండియా నుండే, మేము ఇండియా వెళ్ళినప్పుడైనా షాపింగ్ చేసి తెచ్చుకోవడం, లేకపోతే ఎవరైనా ఇండియా వెళ్తున్నప్పుడు పేరెంట్స్ వస్తున్నప్పుడు అలా ఇండియా నుండి స్టీల్వి ఏమైనా మాకు కావాల్సినవి తెచ్చుకోవడం అలా చేస్తూ ఉన్నాము. అలా మొత్తం కంప్లీట్గా అన్నీ స్టీల్ గిన్నెలే వచ్చేసాయి అనమాట ఇంట్లో. మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను వాటన్నింటి గురించి. అండ్ స్టోర్ చేసే కంటైనర్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ గ్లాస్ కంటైనర్సే వాడుతున్నాము. నేను ఒక టూ ఇయర్స్ నుండి అనుకుంటా ఉన్నానండి, like healthy life style you know start చేయాలి, హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి అనేసి. సో అలా చేస్తూ అంటే అనుకుంటూ ఉన్నప్పుడు నేను ఫస్ట్ అనుకున్నది ఏంటంటే నా కిచెన్లో ఉన్న ప్లాస్టిక్ కంటైనర్స్ ఏవైనా ఉంటే అవన్నీ తీయాలి అనేసి. లైక్ ప్లాస్టిక్ కంటైనర్స్ నా దగ్గర స్టిల్ ఇప్పుడు కూడా ఉన్నాయండి. కానీ ఏంటంటే నేను రెగ్యులర్గా ఇప్పుడు స్టోర్ చేసుకోవడానికి, కర్రీ స్టోర్ చేసుకోవడానికి, ఇలాంటి ఫ్రిడ్జ్లో ఏమైనా స్టోర్ చేయడానికి ఇలాంటివి ప్లాస్టిక్ కాకుండా గ్లాస్ అయినా గ్లాస్ మోస్ట్లీ ఇంకా గ్లాస్ కంటైనర్సే వాడాలి అనేసి అనుకున్నాను ఫ్రిడ్జ్లోకి అయితే. అండ్ అలాగే నాకు ప్యాంట్రీలో నేను స్టార్టింగ్లో ఈ ఇల్లు మేము ఈ కొత్త ఇంటికి ఈ ఇంటికి వచ్చినప్పుడు స్టార్టింగ్లో అన్నీ ఇలా ఉప్పులు పప్పులు అవి అలాంటివి స్టోర్ చేయడానికి అన్నీ ప్లాస్టిక్కే తీసుకున్నాము. అప్పుడు కూడా నేను చాలా ఆలోచించాను గ్లాస్ తీసుకుందాము అనేసి. కానీ ఏంటంటే ఆరు ఉన్నాడు, ప్యాంట్రీ డోర్ తీసినప్పుడు ఏదైనా తీసుకోవాలని ట్రై చేసినప్పుడు పగి అంటే పడిపోయి పగిలితే ఇంకా గ్లాస్ కదా కొంచెం డేంజర్గా ఉంటుంది, కొంచెం కొన్ని రోజుల తర్వాత తీసుకుందాము, ఫస్ట్ అయితే ప్లాస్టిక్ తీసుకుందాం అనేసి ప్లాస్టిక్ తీసుకున్నాము.
ఆ ప్లాస్టిక్ ఏంటంటే నేను లిక్విడ్స్ స్టోర్ చేయడానికి నేను అస్సలు ప్లాస్టిక్ అస్సలు ప్రిఫర్ చేయనండి. Only no dry powders, dry fruits, పప్పులు వీటికి ప్లాస్టిక్ నేను అంటే కొంచెం ఎంకరేజ్ చేస్తాను. కానీ ఇలా లిక్విడ్స్ వేటికైనా నేను ప్లాస్టిక్లో పెట్టాలి, స్టోర్ చేయాలి అనుకోను. సో చాలా చెప్పేశాను కదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్తాను. సో ఇప్పుడైతే మేము ఫ్రూట్ సలాడ్ చేసుకుంటున్నామండి. ఫ్రూట్ సలాడ్ కోసం అన్ని ఫ్రూట్స్ మనం ఏమేమి ఫ్రూట్ సలాడ్లో వేస్తామో మ్యాక్సిమం అవన్నీ వేసేసాను. అండ్ అలాగే ఇందులోకి మనకి క్యాష్యూస్ బాగుంటాయి, అందుకనేసి ఆ జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లాస్ట్లో వేసాను. సో బాగుంది టేస్ట్ అయితే, అసలు ఎంత బాగుందో. మేము చాలా రోజుల తర్వాత చేసుకున్నాము ఈ ఫ్రూట్ సలాడ్ కూడా. అదేంటంటే అసలు కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, సో అది ఇంకొక వన్ టూ మంత్స్లో ఎక్స్పైర్ అవుతుంది. సో ఈ లోపు ఒకసారి చేసుకుని పడేద్దాము అనేసి ఒకసారి చేసుకున్నామండి. మనకి కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్ పెద్దది ఉంది కానీ మనకంతా ఒకటేసారి సరిపోదు కదా, ఒక మూడు నాలుగు స్పూన్లు వేస్తే సరిపోతుంది కదా మనకి. సో అందుకనేసి ఇంకా ఒకసారి అయితే చేసేసుకున్నాము, ఫ్రూట్స్ అన్నీ వేసేసి చేసేసాము. అలా ఒక ఫ్రూట్ సలాడ్ చేసుకున్నాం అనమాట. ఈ ముందు రోజు అంటే సాటర్డే నైట్ చేసుకున్నాం ఇది fruit salad.
Mix it. Mm. Mm. Mm.
ఇది
ఒక్కసారి ఆగు సరే సరే. ఏ yummy yummy fruit salad.
Yummy. It's so yummy.
మరి నువ్వు ఫేస్ ఏంటి అలా పెట్టావు యమ్మీ అని చెప్పి?
Because I just tricked you. I just tricked you from
దీన్ని క్లోజ్ చేసి యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా తినొచ్చు కొంచెం టైం తర్వాత, ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత. బట్ మాకు బయట టెంపరేచర్ జీరో డిగ్రీస్ ఉంది, అంటే ఇప్పుడు జీరో డిగ్రీస్ మైనస్లోకి వెళ్తుంది. ఇప్పుడు బయట పెడదాం, ఒక టూ అవర్స్ బయట పెట్టామనుకోండి చల్లగా అయిపోద్ది అనేసి ప్లాన్. సో బయట పెడదాం రండి,
right over here.
ఇక్కడ పెడదాం.
Oh, there.
Okay, ఇప్పుడు మేము హ్యారీ పాటర్ మూవీ చూస్తున్నామండి. ఇది థర్డ్ హ్యారీ పాటర్ త్రీ చూస్తున్నాము. అది చూసే వరకు డిన్నర్ కూడా చేసేసాము. ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేసేసుకున్నాం కదా పులావు, సో అదే తినేసాము. అండ్ మూవీ అయిపోయేలోపు ఫ్రూట్ సలాడ్ కూడా చల్లగా అయిపోద్ది కదా అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మూవీ చూసాము, దాని తర్వాత ఫ్రూట్ సలాడ్ తిన్నాము. చాలా చాలా బాగుందండి, యమ్మీగా. మేము ఎన్ని డేస్ తిన్నాం తెలుసా ఫ్రూట్ సలాడ్? త్రీ డేస్ తిన్నాము ఫ్రిడ్జ్లో పెట్టుకొని. సో కొంచెం ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా, సో అలా ఫ్రూట్ సలాడ్ కొంచెం త్రీ డేస్ వరకు బాగా తిన్నాము. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అండి. లెగవగానే ఆహ్, లెగవగానే ఇలా విండోస్ నుండి చూడగానే మొత్తం తెల్లగా ఇలా కనిపించిందనమాట. కమ్యూనిటీ అంటే మా ఇంటి ముందు నుండి అలా చూస్తే మొత్తం ఒక you know ఈ విధంగా కనిపించింది. సో, రా ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రాగానే కిందికొచ్చేసి అలా ఒక ఫోటో దిగి కొంచెం సేపు అలా ఉండొసొద్దామనేసి వెళ్ళాము. కానీ నేనైతే ఎక్కువసేపు ఉండలేనండి. నాకు చలి కొంచెం అంటే నేను ఉండలేను. నేను కొంచెం చలి తట్టుకుంటాను గానీ, మరీ ఇలా ఫ్రీజింగ్ టెంపరేచర్ ఉండి స్నో పడే దగ్గర నేను ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఎంజాయ్ చేయలేను. సో, ఒక టూ, త్రీ మినిట్స్ ఉన్నట్టున్నాము. ఉండి మళ్ళీ లోపలికి వెళ్ళామంతే. అండ్ ఆరు కూడా ఏంటంటే వాడు స్నోమ్యాన్ చేస్తాను అన్నాడు, కానీ స్నోమ్యాన్ చేసేంత స్నో రాలేదండి మాకు. జస్ట్ ఒక లేయర్, కొంచెం ఒక థిక్ లేయర్ వచ్చింది అంతే. ఆహ్, దాంతో స్నోమ్యాన్ చేయడం రాదు. అండ్ అలాగే ఆహ్, మన you know పాదాలు అలాగే చేతి వేళ్ళు అవన్నీ ఇట్లా రెడ్గా you know కొంచెం మంటలుగా అలా అయిపోయాయి అనమాట. రెడ్గా అలా అయిపోయింది. సో ఇంకా నేనైతే తొందరగానే లోపలికి వచ్చేసాను. సాయినాథుని మంగళమూర్తికి అభిషేకం, క్షీరాభిషేకం. ఇదొచ్చేసి ఇంకా సండే ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్ you know lunch చేసిన తర్వాత ఆ రోజు లంచ్ వచ్చేసి మేము మిరపకాయ బజ్జీలు చేసుకున్నాము. స్నో పడుతుంది కదా అనేసి మంచిగా వేడి వేడిగా అలా మిరపకాయ బజ్జీలు తింటే బాగుంటుంది అనిపించేసి తిన్నాము. రెగ్యులర్గా కాదు కానీ అప్పుడప్పుడు you know deep fried food okay అండి. అంటే మరీ తినకుండా కాకుండా ఎప్పుడో ఒకసారి అలా బాగుంటుంది. సో ఈరోజు నేను శారీ కట్టుకున్నాను. మీకు షార్ట్ వీడియోస్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ శారీ ఇది వచ్చేసి మంచి మింట్ గ్రీన్ కలర్ అండి. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నేను అప్పుడే హెడ్ బాత్ చేసి, అంటే ఈరోజు పండగ కూడా కదా రథసప్తమి, అండ్ స్నో కూడా పడింది. స్నోలో మంచిగా ఫొటోస్ దిగుదాము అనేసి వెళ్ళాను. కానీ తెలుసు కదా, మీకు చెప్పాను కదా నేను ఎక్కువసేపు స్నోలో ఉండలేను అనేసి. అలా ఒక ఫైవ్ మినిట్స్, నాకు తెలిసి లెస్ దాన్ ఫైవ్ మినిట్స్, ఎందుకంటే నేను శారీలో ఉన్నాను, దట్టు ఇంకా జాకెట్ కూడా వేసుకోలేదు. ఇదేంటంటే మా ఇంటి ముందే అండి, డోర్ తీస్తే స్నో ఉంది. సో అక్కడే నేను నిల్చొని ఫొటోస్ దిగాను. దాని తర్వాత వెంటనే ఫాస్ట్గా వచ్చేసాను.
నేను మీకు మా బయట అంటే ఆల్మోస్ట్ ఈరోజు థర్స్డే, మాకు పడింది సండే రోజు స్నో. మా సైడ్ ఇంటి ముందు ఎండ రాక మా సైడ్ మొత్తం స్నో అలాగే ఉండింది. ఓన్లీ మా బ్లాకే స్నో ఉంది. చూడండి, మిగతా రోడ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. చూడండి ఇంటి ముందు ఎలా ఉందో. కారు కూడా మొన్న బయటికి తీసేటప్పుడు కొంచెం జారింది, సో అందుకనేసి ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చాము.
Can you shut the door? Can you shut the door?
Yes, ఇక్కడ కొంచెం సాల్ట్ వేసాము ఇంటి ముందు. ఇంటి ముందు కూడా అదంతా పగలగొట్టి అటు వేసాము కొంచెం తీసి.